Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఈ ఎపిసోడ్లో చాలామందిలో కనిపించే అల్సర్లకి కారణం ఏమిటనే ఒక ఆసక్తికరమైన అంశాన్ని పరిశీలిద్దాం. నిన్న మొన్నటిదాకా వైద్యులతో పాటు సామాన్య జనంలో కూడా అల్సర్లకు కారణం అతిగా కారం తినడం లేదా అతిగా పులుపు తినడం అని చెప్పి ఒక భావన వాడుకలో ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో Barry J Marshall, J Robin Warren అనే ఇద్దరు పరిశోధకులు సంయుక్తంగా ఈ అభిప్రాయం తప్పు అని చెప్పి ప్రకటించారు. వాళ్ళ నుంచి ఆ ప్రకటన వెలువడినప్పుడు వైద్య రంగంలో ఉన్న వ్యక్తులే చాలామంది దాన్ని విశ్వసించలేదు. వారి అభిప్రాయం తప్పు అని చెప్పి భావించారు. ఇంతకీ బారీ జే మార్షల్, రాబిన్ వారెన్లు ఏం చెప్పారు? హెలికోబ్యాక్టర్ పైలోరి అనే ఒక బ్యాక్టీరియం అల్సర్లకి కారణం, అతిగా పులుపు తినడం లేదా కారం తినడం దానికి కారణం కాదు అని చెప్పి ప్రకటించారు. ఈ హెలికోబ్యాక్టర్ పైలోరి అనే బ్యాక్టీరియంనే హెచ్ పైలోరి అని చెప్పి పిలుస్తారు. ఇక్కడ బ్యాక్టీరియం అంటే ఏకవచనం అని, బ్యాక్టీరియా అంటే బహువచనం అని మిత్రులు గుర్తించాలి. చాలామంది వైద్యులు ఈ అభిప్రాయం తప్పు అని భావించడానికి కారణం ఏమిటంటే, జీర్ణాశయంలో కానీ పేగుల్లో కానీ విడుదలయ్యేటువంటి గాఢమైన ఆమ్లాల ధాటికి బ్యాక్టీరియం తట్టుకొని అల్సర్లు కలిగించడం దాదాపు అసాధ్యం అని చెప్పి భావించారు. మనందరికీ తెలుసు, మనం తినే ఆహారం జీర్ణం కావడానికి కడుపులో గాఢమైన ఆమ్లాలు విడుదలవుతూ ఉంటాయి. ఆమ్లాల ధాటికి పేగుల గోడలు లేదా జీర్ణాశయం గోడలు దెబ్బతినకుండా ఉండడానికి మ్యూకోసా లేదా మ్యూకస్ మెంబ్రేన్ అనే ఒక జిగురు పొర అడ్డుగా ఉంటుంది. బారీ జే మార్షల్, రాబిన్ వారెన్లు ప్రకటించింది ఏంటంటే, ఆ జిగురు పొర ఎక్కడైతే బలహీనంగా ఉందో ఆ బలహీనంగా ఉన్న చోటు నుంచి హెచ్ పైలోరి అనే బ్యాక్టీరియం గోడల లోపలికి చొచ్చుకుపోయి పుళ్ళు చేస్తుంది అని చెప్పి ప్రకటించారు.
వైద్య రంగం దీన్ని సవాల్ చేయడంతో బారీ జే మార్షల్ స్వయంగా తానే ముందుకొచ్చి హెచ్ పైలోరీ బ్యాక్టీరియంని కడుపులోకి తీసుకున్నాడు. ఆ తర్వాత ఆయనకి అల్సర్ వచ్చింది. ఆ బ్యాక్టీరియంకి వ్యతిరేకంగా అతను మందులు తీసుకున్నాడు. మందులు తీసుకున్న తర్వాత అల్సర్ తగ్గింది. అప్పుడు వైద్య రంగం ఆయన పరిశోధనలను ఆమోదించింది. బారీ జే మార్షల్, రాబిన్ వారెన్లు ఇరువురు చేసిన పరిశోధనలకు గాను రెండు వేల ఐదులో వారిరువురికి నోబెల్ బహుమతి ప్రదానం చేయడం కూడా జరిగింది. అంటే ఇప్పుడు మనుషుల్లో కనిపించే అల్సర్లన్నిటికీ కారణం హెచ్ పైలోరీ అనే బ్యాక్టీరియామేనా అని ప్రశ్నిస్తే నూటికి ఎనభై నుంచి తొంభై దాకా కేసుల్లో ఈ బ్యాక్టీరియం కారణంగా అల్సర్ వస్తుంటే, మిగతా పది నుంచి ఇరవై శాతం కేసుల్లో తీవ్రమైన మానసిక ఒత్తిడి, మద్యపానం అలవాటు, ధూమపానం అలవాటు, జలుబు, ఆస్తమా వంటి వాటికి అధిక డోసులో మందులు వాడడం వగైరా కారణాలుగా కూడా ఆ తరువాత గుర్తించడం జరిగింది. అందువల్ల అల్సర్లకు ప్రధాన కారణం మనం అనుకునేటట్టు చాలా కాలం నుంచి ప్రజల్లో నమ్మకం ఉన్నట్టు అతిగా కారం తినడం, పులుపు తినడం కారణం కాదు. కాకపోతే అల్సర్లు ఏర్పడిన వారికి అతిగా కారం, పులుపు తినడం వల్ల కడుపులో మంట రావడం అనేది సహజం. ఎందుకంటే ఆ పుళ్ళకి ఈ పులుపు లేదా కారం తగిలినప్పుడు మనం మంట ఫీల్ అవ్వడం జరుగుతుంది. ఆసక్తి పరులైన మిత్రులందరికీ విషయం తెలియజేయడం కోసమే ఈ వీడియో చేయడం జరిగిందని గమనించాల్సిందిగా కోరుతున్నాను.